నమస్తే మ్యామ్, నా పేరు వరలక్ష్మి. మేము సార్ గురించి మేము చాలా బాధపడి చేస్తాము. లక్ష ఓట్ల మెజార్టీతో మేము కుప్పంలో గెలిపిస్తామని మేము.
అది గొప్ప పనమ్మా, గ్రేట్. అది తప్పకుండా సాధ్యం అవుతుంది, అది మీ వల్ల సాధ్యం అవుతుంది కూడా.
నెక్స్ట్.
హలో మ్యామ్, నా పేరు కౌసల్య. నేను కూడా ఒక స్టూడెంట్ని అండ్ ఒక కళాకారుని కళాకారుని అండ్ నా క్వశ్చన్ మీకు, శాస్త్రీయ నృత్య కళను ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ఎలా మమ్మల్ని ప్రోత్సహిస్తారు? మమ్మల్ని మీరు ముందుకు వెళ్ళడానికి మీరు మాకు మాకు ఎలా సహకరిస్తారు? అండ్ శాస్త్రీయ కళ మీద మీకున్న అభిప్రాయం ఏంటి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
మీకు తెలుసో లేదో, నేను కూచిపూడి పదకొండేళ్ళు నేర్చుకున్నాను. మా నాన్నగారు పంపించేవారు వెంపటి చిన్న సత్యం గారి దగ్గర, ఆయన నా గురు. తర్వాత రెండేళ్ళు భరతనాట్యం కూడా నే- నేర్పించారు ఆయన, మా నాన్నగారు నేర్చుకోమని చెప్పారు. సో నాకు డాన్స్ మీద, ఆ కళ మీద చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం కూడా. మీకు తెలుసు, chandrababu నాయుడు గారు హయాంలో, సీఎంగా ఉండే హయాంలో ఆయన కూచిపూడి నాకు కొంచెమే తెలుసమ్మా, చాలా ఆ, అను గారు మీరు నాకు కొంచెం హెల్ప్ చేయాలి. కూచిపూడి I mean that
వాళ్ళందరికీ కూడా కంప్లీట్ ఎంకరేజ్మెంట్ ఇవ్వటం.
ఒకసారి చెప్పమ్మా, మీరు చెప్ప.
మీ అందరికీ కూడా తెలుసు, కూచిపూడి నాట్యాలకి అలాగే కళలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. వాళ్ళందరినీ అనేక రకాలుగా అవార్డ్స్ ఇచ్చి ప్రోత్సహించడం కూడా జరిగింది.
అను, ఆ కూచిపూడి ఆ ఆ కళా స్టేట్ క్షేత్రం కూడా చాలా ఆ, ఆ కూచిపూడి డిస్ట్రిక్ట్, ఆ జిల్లా అంటారు మరి, కళాక్షేత్రని ఆయన చాలా ముందుకి, ఆ, కృష్ణా జిల్లా అక్కడ ఉండిందమ్మా. అప్పుడు ఆయన ఆ కృష్ణ దట్ కృష్ణ హారతి అప్పుడు ఆయన హామీ ఇచ్చారు. ఎస్, ఆ గ్రూప్లో అప్పుడు ఆ ప్రోగ్రామ్ జరిగింది. ఆయన అది తప్పకుండా ఆయన ముందుకు ఇంకా ప్రోత్సహిస్తారు, అది తప్పకుండా జరుగుతుంది కూడా. అప్పుడు మొదలుపెట్టింది, అది తప్పకుండా కంటిన్యూ అవుతుంది. ఆయన ఎప్పుడు ఆ ఇచ్చిన హామీకి వెనకాడరు. ఆయన ఇచ్చారా, ఇవ్వగలిందే ఆయన చెప్తారు, ఇవ్వలేనిది ఆయన చేయరు. నాకు తెలుసు ఆయన గురించి.
గారు ఇప్పుడు మనల్ని ఉద్దేశించి ప్రసంగించాలని సవినయంగా ఆహ్వానిస్తున్నాను మేడం.
ఇక్కడికి మీకు ఇక్కడికి వచ్చిన కుప్పం నారీ మహిళలకు పేరు పేరున నా నమస్కారాలు.
ఒకప్పుడు స్త్రీ అంటే అబలుగా భావించేవారు, ఆడపిల్ల అంటే వాళ్ళు ఇంటి వరకే పరిమితం అనుకునేవారు, అట్లానే ఉంచేవారు కూడా. కానీ ఇప్పుడు స్త్రీలు అంటే మనకి ధైర్యం, సహనం ఇచ్చింది ఎవరు చెప్పండి? మీకు ప్రశ్న వేస్తున్నాను, ఇచ్చింది ఎవరు ఆ గౌరవం, సహనం, ఆ పట్టుదల మనం ముందుకెళ్ళటానికి? ఎస్, నందమూరి తారక రామారావు గారే ఇచ్చారు అది మన స్త్రీలకి ఆ ధైర్యం ముందుకెళ్ళటానికి. మీకు తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీఆర్ అన్న స్త్రీలకి ఆస్తిలో సగ భాగం ఉందని ఆయన ఒక రెగ్యులేషన్ తీసుకొచ్చారు, చట్టం. అట్లానే మహిళలకి తిరుపతిలో మహిళా పద్మ యూనివర్సిటీ అనేది ప్రత్యేకంగా మహిళలకి ఆయన స్థాపించారు. అట్లానే లోకల్ బాడీస్లో నందమూరి తారక రామారావు గారు మహిళలకి రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. ఆయన వల్లనే మనకి లోకల్ బాడీస్లో ప్రాధాన్యత వచ్చింది. తర్వాత chandrababu నాయుడు గారు హయాంలో ఆయన ప్రతి కిలోమీటర్కి ప్రాథమిక పాఠశాలలు, తర్వాత ప్రతి మూడు కిలోమీటర్లకి అప్పర్ ప్రైమరీ స్కూలు, తర్వాత ప్రతి ఐదు కిలోమీటర్లకి హై స్కూలు ప్రతి మండలాల్లో ఉండాలని, అదే కాకుండా జూనియర్ కాలేజీలు కూడా తీసుకొచ్చారు. అట్లానే ఇంజనీరింగ్ కాలేజ్, తర్వాత ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ ఆయన తీసుకొచ్చారు. మీరు చూస్తూనే ఉన్నారు, మీ పిల్లలు కూడా చదువుకుంటున్నారు. అట్లా చాలా ఇంజనీరింగ్ కాలేజీలు ఆయన తీసుకొచ్చారు. అది ఎందుకు? మన బిడ్డలు భవిష్యత్తు కోసం, మీ బిడ్డలు భవిష్యత్తు కోసం. మీరు చూస్తానే ఉన్నారు, IT రంగాల్లో మన బిడ్డలు ఎట్లా చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ కుటుంబాలు ఎంత సంతోషంగా ఉన్నారు, తిరిగి వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు.
మహిళలు విద్యారంగంలో స్థానిక సంస్థలో యాభై మూడు శాతం రిజర్వేషన్ chandrababu నాయుడు గారి చట్టం తీసుకొచ్చారు. డ్వాక్రా మహిళా గ్రూప్ అది chandrababu నాయుడు గారు తీసుకొచ్చారు. ఎందుకు? అది మన మహిళల కోసం, మన కాళ్ళు మీద మనం నిలబడాలి, మళ్ళీ మనం ఒక్కళ్ళ మీద ఆధారపడకూడదని, మనం చిన్నదే అవనీయండి, పెద్ద బిజినెస్సే అవనీయండి, ఆడవాళ్ళు ముందుండాలని ఆయన ఈ డ్వాక్రా మహిళా గ్రూప్ తీసుకొచ్చారు. అట్లానే పంతొమ్మిది వందల తొంభై ఏడులో బాలిక శిశు సంరక్షణ పథకాన్ని కింద పుట్టిన ఆడబిడ్డలకి ఐదు వేల రూపాయలు ఎఫ్డి అకౌంట్లో వేసి ఆ ఆడపిల్లకి పన్నెండేళ్ళు వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్తో పాటు ఆ డబ్బు ఆ పాపకి చేరేటట్టు ఆయన ఆ పథకం తీసుకొచ్చారు. అట్లానే ఎనిమిది, తొమ్మిది, పది తరగతిలో చదువుకున్న విద్యార్థులకు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన సీఎంగా ఉండేటప్పుడు సైకిల్ పథకం తెచ్చారు. దేశంలో తొలి సారిగా దళిత్ మహిళా స్పీకర్గా ప్రతిభా భారతి గారిని గారికి అవకాశం ఇచ్చారు ఆయన. దీపం పథకం కింద పేదలకు అరవై ఐదు లక్షలు గ్యాస్ కనెక్షన్లు, అట్లానే డ్వాక్రా రుణమాఫీ దగ్గర దగ్గర ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రుణమాఫీ చేశారు. అదే కాకుండా పసుపు కుంకుమ పథకం కింద పది వేల కోట్లు ఆయన ఇచ్చారు.